హరి అంటే ఎక్కడో ఉంటారు కాదు, ఇటువంటి వారి రూపంలోనే ఉంటారండంలో ఏ విధమైనటువంటి సందేహం లేదని చెప్పేసి తెలియజేసుకుంటూ అయ్యా ఒక పావు గంటలో కార్యక్రమం ప్రారంభించేస్తాము. మన్నించాలి, ఎందుకంటే వెంట రామకృష్ణారావు గారు వస్తారు. కానీ రైట్ రాండి, చిన్న మీరు కానీ మనం వేదిక రెడీ చేసేస్తాము. చిన్న ఉంటాను నేను నేను రెడీ వచ్చేస్తాను. మీరు రెడీ.
మా చిరంజీవి రంప సాయి కుమార్ అవధాని. అవధానం గురించి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు, కానీ మరొకసారి చెప్పటం అవధాన సభ కాబట్టి ఆ మాట ఒకసారి అనుకుంటే ఆ సభకి నిండుదనం అని ఒక ఆలోచన. అవధానం చేయాలంటే నాలుగు ధకారాలు ఉండాలట. నాలుగు ధకారాలు. ధ ముందు ధైర్యం ఉండాలండి, రెండు ధారణండి, మూడోది ధోరణి అండి, నాలుగోది ధార అండి. ధైర్యం, ధార, ధోరణి, ఇంకోటి ధారణ. ఈ నాలుగు ఈ నాలుగు ధకారాలు ఉంటే కానీ చేయలేము. ధైర్యం లేకపోతే అష్టావధానిగా ఏ అవధానం కూర్చున్నా సరే ముందు కూర్చున్న వాళ్ళు ఎవరు, పక్కన కూర్చున్న వాళ్ళు ఎవరు, అసలు వాళ్ళు ఏ ప్రశ్నలు అడుగుతారు, ప్రాశ్నికులు ఏ ప్రశ్నలు అడుగుతారు, ఎంత ధైర్యం ఉండాలండి సమాధానం చెప్పాలంటే. సభాకంపం ముందు ఉండకూడదు. సభలో కూర్చుంటే భయం వేస్తుడు చాలా మందికి. నో, సభలో కూర్చున్న కాదు, సభలో కూర్చున్న ప్రతి ఒక్కరికి వారు అడిగిన ప్రశ్నకి సరైన జవాబు సమాధానం చెప్పగలిగే స్థితి ధైర్యం కావాలి. అది మొదటి ధైర్యం. రెండు ధారణ కావాలి. ఎప్పుడో అడిగిన ప్రశ్న రెండు గంటల ముందో మూడు గంటల ముందు అడిగిన ప్రశ్న కావచ్చు, లేకపోతే మూడు నాలుగు రోజుల ముందు అడిగిన ప్రశ్న కావచ్చు. ఆ ప్రశ్న గుర్తుపెట్టుకొని మూడు రోజులు ఒక్కొక్క పాదం పూర్తి చేసి నాలుగో రోజు అడిగితే శతావధానం అయితే ఇలాంటి మాట. అలాగే ఇక్కడ అష్టావధానం అయితే ముందు ఎప్పుడు అడుగుతారు, ఎనిమిది మంది ప్రాశ్నికులు ప్రశ్న ప్రశ్నలు అలా జరుగుతుంటే మూడు గంటల పాటు పడుతుంది ఒక అష్టావధానం పూర్తి కావాలనుకుంటే. అలాంటి అవధానాలు ఎప్పుడూ అడిగిన ప్రశ్నని ఇలా ఎనిమిది మంది ఎనిమిది ప్రశ్నలు అడుగుతున్నప్పుడు మధ్యలో శతావధ అప్రస్తుత ప్రసంగం వారు మమ్మల్ని మధ్యలో ఇబ్బంది పెడుతున్నా సరే అలాంటి వాటన్నిటిని ఎదుర్కొంటూ అడిగిన ప్రశ్నకి ప్రతి పాదం ఒక్కొక్క రౌండ్లో ఒక్కొక్క ఆవృత్తంలో ఒక్కొక్క పాదం చెబుతూ చివరికి అడిగిన ప్రశ్న ఏంటి, అడిగిన ప్రశ్నకి ఏ జవాబు చెప్పామో, ఏ పాదం ఎన్ని ఎన్ని పాదాలు ఎన్ని పాదాలు చెప్పామో ఆ పాదాల తలకి మొత్తం పద్యాన్ని పూర్తి చేయడం అనేది ఇది జరిగినటువంటిది. దీనికి ధారణ కావాలి. ధారణ కంటే ముందు ధార కావాలి. ధార అంటే పద్యం చెప్తున్నప్పుడు రామ అని పదం పాడి రామ తర్వాత ఏ పదం వేద్దాం, ఏ గణం వేద్దాం అనుకుంటే అవధానం చేయలేడు. కాబట్టి ఒక ఒక సమస్య కానీ ఏదైనా ఒక అంశం ఇచ్చినట్లయితే అంశంలో పద్యం ఎత్తుకుంటేనే ఎత్తుగడలోంచే వెళ్ళిపోవాలి, మొత్తం ఒక పాదం పాదం పూర్తి అయిపోవాలి. అలాగ ఉండాలి ధారణ అనేది. ఇది మూడు ధా ధోరణి ఉండాలి, చెప్పే ధోరణి ఏ పద్ధతిలో మనం చెప్పగలుగుతున్నాం, సామాజిక పరిశీలన మనకుందా లేదా అంటే అవధాని గారు ఆలోచించుకుంటుంటారు. సామాజిక పరిశీలన, సాహిత్య పరిశీలన, సంగీత పరిశీలన, అన్ని అంశాలపైన చాలా వరకు నిష్ణ చాలా వరకు పరిచయం ఉంటే కానీ ఆ ధోరణి కుదరదు. ఏ ధోరణిలో చెప్తున్నారు, ఏ ధోరణితో అవతల ప్రాశ్నికుడు ప్రశ్న వేశాడు, ఆ ధోరణికి అనుకూలమైనటువంటి జవాబు చెప్పాలి. ఇలాంటి ఎన్నో అంశాలండి. అందుకని ధా అక ధకారాలు నాలుగు ఉండాలని, ఆ నాలుగు మన రామ్ సాయి కుమార్ గారు అలాగే మన శ్రీకాకుళం ఉన్నటువంటి చంద్రశేఖర్ శర్మ గారు ఇద్దరిలోనూ అలాంటివి ఉన్నాయి కాబట్టి వీరిద్దరికి గురుబలం చాలా గట్టిగా ఉంది, గురు ఆశీస్సులు చాలా బాగున్నాయని మరోసారి మీకు మనవి చేస్తూ సాయి కుమార్ గారికి ఈ వేదిక అప్పచెప్తున్నాం.
సభాయే నమః. జేతుం యః ప్రథమం హరేణ హరిణా వ్యాజాద్ బలిం బధ్నతాం స్రష్టుం వారి భవోద్భవేన భువనం శేషేణ ధర్తుం ధరాం పార్వత్యా మహిషాసుర ప్రమథినే సిద్ధాధిపై సిద్ధయే ధ్యాతః పంచశరేణ విశ్వజితయే పాయాత్స నాగాననః. ఈనాడు అవధానం అనేటటువంటి ప్రక్రియ మేము మా గురువుగారు అవధాన ప్రాచార్య, పద్యకళా తపస్వి, అభినవ మల్లినాథ బిరుదాంకితులు, ప్రవచన రాజహంస బిరుదాంకితులు శ్రీ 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 ధూళిపాళ మహాదేవమణి గురువు గారి దగ్గర నేర్చుకున్నాం. అయితే గురువుగారు ఎలాగైతే అవధాన రంగంలో అవధానుల్ని తయారు చేస్తున్నారో అలాగే ఇంకా చాలా చక్కనైనటువంటి కావ్యాలను కూడా మా గురువు గారు రచించడం జరిగింది. చేటీ భవన్నిఖిల కేటి అని ప్రారంభమయ్యేటటువంటి కాళీ అశ్వధాటి దశశ్లోకికి ఆయన వ్యాఖ్యానం రాశారు. మణిసింజిని వ్యాఖ్య అని వ్యాఖ్యానం రాశారు. అదేవిధంగా శ్రీధరీయం, ఇప్పుడు అది మూడవ ముద్రణ. ఈ శ్రీధరీయం అనేటటువంటి కావ్యం ఇంతకుముందు రెండు సార్లు ముద్రణమైంది. మూడోసారి శిష్యప్రసాదంగా ప్రకాశకులుగా మమ్మల్ని, అది మా పూర్వజన్మ సుకృతం, మా భాగ్యం, ప్రకాశకులుగా మమ్మల్ని అనుగ్రహిస్తూ ఆ కావ్యాన్ని ప్రచురణ చేసేటటువంటి భాగ్యాన్ని మాకు కల్పించారు. అదేవిధంగా తర్వాత శ్రీ విభూతులు అని చెప్పి లక్ష్మీదేవి ఎక్కడెక్కడ ఉంటుందో, ఆమెకి నెలవైనటువంటి స్థానాలేవో, అమ్మవారు ఎక్కడి ఎక్కడ ఉండదో, ఆమె ఉండను అని చెప్పినటువంటి స్థానాలు ఎవరికి చెప్పిన స్థానాలండి అంటే మునులకు ఋషులకు చెప్పినటువంటి స్థానాలని శ్రీధరీయం అనేటటువంటి ఒక కావ్యాన్ని రచించారు. అదేవిధంగా శ్రీమద్ బాలా త్రిపుర సుందరి హారితాయనస సంహిత అనేటటువంటి సంహిత నుంచి సంహితలో ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క చరిత్ర, అమ్మవారి యొక్క వైభవం, ఈ రెండింటిని కలిపి ఒక శ్రీమద్ బాలా త్రిపుర సుందరి అనేటటువంటి పుస్తకాన్ని కూడా రచించడం జరిగింది. అదేవిధంగా గాయత్రి అమ్మవారి కోసం శ్రీ వేదమాత గాయత్రి అని చెప్పేసి ఉపనయనం జరిగినటువంటి వారు ఏ విధంగా గాయత్రి అమ్మవారి ఆరాధన, సంధ్యావందనం ఎలాగూ చేస్తాం, దానితో పాటు అసలు